B R S మాజీ ఎమ్మెల్యే Shakeel కుమారుడు రహెల్కు ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు రిమాండ్ విధించారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో అరెస్ట్ చేసిన రహెల్ను పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. న్యాయమూర్తి రహెల్కు రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. ప్రజాభవన్ ప్రమాద కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రహెల్ను శంషాబాద్ ఎయిర్పోర్టులో పంజాగుట్ట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యాక్సిడెంట్ తర్వాత దుబాయ్ పారిపోయిన రహెల్ తన తండ్రితో కలిసి నాలుగు నెలలుగా అక్కడే ఉంటున్నాడు. ఇవాళ హైదరాబాద్ వస్తుండగా సమాచారం అందుకున్న పోలీసులు ఎయిర్పోర్టులో అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి రహెల్ తన స్థానంలో మరొకరు పోలీసులకు లొంగిపోయేలా చేశాడని పోలీసులు తెలిపారు. రహెల్పై ఇప్పటికే లుకౌట్ నోటీస్ జారీ చేసిన పోలీసులు ఇవాళ అరెస్ట్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
B R S M L A Shakeel కుమారుడు రాహిల్ అలియాస్ సాహిల్ని పంజాగుట్ట పోలీసులు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అదుపులో తీసుకోవడం జరిగింది. నిన్న రాత్రి అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో అతన్ని కొంపల్లిలో ఉన్నటువంటి న్యాయమూర్తి నాంపల్లి కోర్టు న్యాయమూర్తి నివాసం ఎదుట హాజరుపరిచారు. ఈ నేపథ్యంలోనే రాహిల్ అలియాస్ సాహిల్ కి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్, అంటే ఈ నెల ఇరవై రెండు వరకు జ్యుడిషియల్ రిమాండ్ చంచల్గూడ జైలుకు తరలిస్తూ నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కొద్దిసేపటిమే రాహిల్ అలియాస్ సాహిల్ ని చంచల్గూడ జైలు కూడా తరలించారు. అంతే, ఇదంతా కూడా చాలా పోలీసులు చాలా గోప్యంగా ఉంచారు. బయటికి మాత్రము అతని వీడియోస్ కానీ అతని ఇన్ఫర్మేషన్ కానీ ఎక్కి సమాచారం కానీ ఇవ్వలేదు. ఈరోజు సాయంత్రం వరకు అతనికి సంబంధించిన పత్రికా ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. అయితే డిసెంబర్ గత సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన ప్రజాభవన్ రోడ్డు ప్రమాదం కేసులో రాహిల్ ప్రధాన నిందితుడుగా ఉన్నాడు. అతనితో పాటు ఇతని కేసులో దాదాపు మొత్తం పది మందిపై పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే ప్రజాభవన్ గేట్లు గుడ్డిందినటువంటి రాహిల్ ప్లేస్ లో మరొకరిని పెట్టి అతను దుబాయ్కి పారిపోవడం జరిగింది. అతనితో పాటు కేసు నుంచి తప్పించే ప్రయత్నం చేసినటువంటి పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గా నాయుడు సైతం గత గతంలో commissioner Hyderabad police commissioner suspend కూడా చేయడం జరిగింది. ఇక ఇదే కేసులో చాలా మంది పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి దాదాపు మొత్తం సిబ్బందిని మొత్తం కూడా సస్పెండ్ చేసిన తీరు కూడా మనం చూసాం. ఇటీవల కాలంలో నిజామాబాద్ అతను దుబాయ్ వెళ్ళిపోవడానికి సహకరించినటువంటి కొంతమందిపై కూడా పోలీసులు కేసు నమోదు చేస్తుంది. ఈ కేసులో మొత్తం పది మందిపై కేసు నమోదు చేసుకుంటుంది. అందులో మాజీ B R S M L A Shakeel పేరు కూడా పోలీసులు ప్రస్తావించారు. ప్రస్తుతం వీరు ఎప్పుడైతే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైందో అప్పటి నుంచి వారందరూ కూడా దుబాయ్కి పారిపోవడం జరిగింది. దుబాయ్కి పారిపోయి ఇక్కడ తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు లుక్అవుట్ నోటీసులో సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. కానీ దానిపై కోర్టు ఎలాంటి ఊరట లభించకపోవడంతో ఈరోజు సాహిల్ అలియాస్ రాహిల్ దుబాయ్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ రావడం జరిగింది. అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు వెంటనే లుక్అవుట్ నోటీసులో ఉన్న నేపథ్యంలో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు చేరుకొని అటు రాహిల్ని అరెస్ట్ చేసి వెంటనే అక్కడ నుంచి డైరెక్ట్ గా కొంపల్లి మెజిస్ట్రేట్ నివాసం ఎదుట హాజరుపరిచారు. అతనికి ఈ నెల ఇరవై రెండు వరకు జ్యుడిషియల్ జ్యుడిషియల్ రిమాండ్ తరలిస్తూ నాంపల్లి కోర్టు మెజిస్ట్రేట్ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం రాహిల్ అలియాస్ సాహిల్ మాత్రము చంచల్గూడ జైలుకు తరలించారు. ఇంకా ఇతనితో పాటు ఇతనికి సంబంధించిన గత రెండు వేల ఇరవై రెండు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లో ఒక ప్రమాదం జరిగింది. అందులో ఒక చిన్న బాలుడు కూడా చనిపోయాడు కాబట్టి దానికి కూడా రాహిలే ప్రధాన కారణం అంటూ కూడా గతంలో అనేక ఆరోపణలు రావడం జరిగింది గతం. కానీ అప్పట్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అతను తప్పించే ప్రయత్నం చేశాడు. తన తండ్రి ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అతను తప్పించి ఈ కేసులో మొత్తం కూడా అతని సాక్ష్యాలు లేకుండా చేశారని గతంలో ఆరోపణలు రావడం. కానీ ఇప్పుడు మళ్ళీ వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ మాత్రం మళ్ళీ ఆ కేసుని తిరగదోడారు. ఈ కేసులో Jubilee Hills road number forty five రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి ప్రమాదంలో కూడా కీలక నిందితులుగా రాహిల్ ఉన్నట్లు కూడా ఇప్పటి ఇప్పటికే అధికారులు గుర్తించారు.
ఎస్ సునీల్
ఆ కేసులో కూడా మరి పోలీసులు దర్యాప్తు చేశారు కాబట్టి అదే కేసులో కూడా మరి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. హరీష,
సునీల్ అంటే ఇక్కడ రహెల్ ప్రధానంగా ఈ కేసును ఏ విధంగా ఫ్యాబ్రికేట్ చేశారని పోలీసులు అంటున్నారు. మరి అతన్ని రిమాండ్ పిటిషన్ వేసే అవకాశం ఏమైనా ఉందా పోలీసులు?
ఎస్ ప్రస్తుతము డిసెంబర్ గత సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రజాభవన్ గేట్ని డైరెక్ట్ గా గుద్ది అక్కడ తప్పి అంటే అక్కడ ఎక్కడ ప్రమాదం జరుగు అంటే గేట్ వరకే డ్యామేజ్ అయ్యాయి కానీ ఎవరు కూడా డ్యామేజ్ కాలేదు. కానీ ఆ ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు మరొక వ్యక్తిని నేను డ్రైవ్ చేయలేదని తన డ్రైవర్ని చేయడం, అదేవిధంగా పోలీసులని చీటింగ్ చేయడం, మొత్తం కూడా ఎవిడెన్స్ ని ట్యాంపరింగ్ చేయడంతోనే ప్రస్తుతము రాహిల్ అలియాస్ సాహిల్ పై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకుని జరిగింది. ఎప్పుడైతే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైందో వెంటనే రాహిల్ అలియాస్ సాహిల్ వెంటనే దుబాయ్కి పారిపోయాడు. అప్పటి నుంచి దాదాపు నాలుగు నెలల నుంచి దుబాయ్లోనే ఉన్నాడు. ఇటీవల కాలంలో పోలీసులు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. అంటే దేశం విడిచి ఎక్కడికి వెళ్ళడానికి వీలేదు, ఒకవేళ వస్తే సమాచారం అందించాలని ఇప్పటికే పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆ లుకౌట్ నోటీసుల భాగంగానే పోలీసులు దాఖలు చేసిన లుకౌట్ నోటీసులు సవాల్ చేసి హైకోర్టులో సైతము రాహిల్ పిటిషన్ దాఖలు చేశారు. కానీ అక్కడ ఎలాంటి ఊరట లభించలేదు. ఈ నేపథ్యంలోనే రాహిల్ దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చిన నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ అధికారులు పోలీసులకు ఇచ్చిన సమాచారం మేరకు వెంటనే పోలీసులు చేరుకోవడం, వెంటనే రాహిల్ ని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం, ఆ తర్వాత అతన్ని పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ అంటే ఈ నెల ఇరవై నాలుగు ఇరవై రెండు వరకు జ్యుడిషియల్ రిమాండ్ తరలించింది. అతన్ని కస్టడీలో తీసుకొని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తామని మాత్రం పోలీసులు భావిస్తున్నారు. కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. Harisha.
Right, thank you Sunil.